ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సికి సంబంధించి స్కోర్ కార్డ్స్ అనేవి రిలీజ్ అయిన విషయం మీకు తెలిసిందే. టెట్ మార్కులకు సంబంధించి వ్యత్యాసం అనేది రావడంతో చాలామంది అభ్యర్థులు అయితే ఆందోళన చెందారు. అయితే ఇదివరకే ఈ డిఎస్సి స్కోర్ కార్డ్ విషయంలో టెట్ మార్కులు అనేవి వారి వద్ద ఉన్నటువంటి డేటాతో సరిపోకపోవడంతో సో అక్కడ ఉన్నటువంటి సమాచారానికి అనుగుణంగా వారు ఇవ్వడం జరిగింది. అయితే చాలామంది ఇంకా ఫిర్యాదులు అయితే చేశారు కాబట్టి ఎట్ ఆప్షన్ కూడా ఇచ్చారు. సో మీ వద్ద ఉన్నటువంటి హాల్ టికెట్ నెంబరు ఆ యొక్క రిజల్ట్ని కనుక సబ్మిట్ చేసినట్లయితే అది డిపార్ట్మెంట్ వారి దృష్టికి అయితే వెళ్తుంది. అక్కడ వారి వద్ద ఉన్నటువంటి డేటాను సరిపోల్చి సో అక్కడ ఉన్నటువంటి డేటాని ఆధారంగా చేసుకొని మీకు మళ్ళీ సరిపోయినటువంటి ఈ యొక్క రిజల్ట్స్ని, స్కోర్ కార్డ్స్ని అయితే రిలీజ్ చేస్తున్నారన్నమాట. సో ఈ రోజు వరకు గడువు అయితే ఉంది. ఆల్రెడీ ఇదివరకు పెట్టిన వారందరికీ కూడా అప్డేట్ అయ్యాయని చెప్పి ఒక సమాచారం కూడా ఉంది. కాబట్టి ఇంకా ఎవరైనా సరే తమకు ఈ యొక్క డిఎస్సికి సంబంధించిన స్కోర్ కార్డ్ విషయంలో టెట్ మార్కులు సరిపోలేకపోతే మీరు మీ వద్ద ఉన్నటువంటి టెట్ మార్క్స్ని, మీరు ఎప్పుడు ఎగ్జామ్ అది అటెంప్ట్ చేశారు, ఎంత స్కోర్ వచ్చింది, ఆ సమాచారం కరెక్ట్గా వచ్చినట్లయితే అది వారి వద్దకు వెళ్తుంది. అలా సరిదిద్దుకునేందుకు మీకు ఈరోజు మాత్రమే అవకాశం అయితే ఉంది. ఓకేనా? సో తప్పకుండా మీలో ఎవరైనా సరే టెట్కి సంబంధించి స్కోర్స్ అనేవి డిఎస్సి స్కోర్ కార్డ్ విషయంలో పొరపాట్లు దొరికినట్లయితే మీరు మీ యొక్క మార్క్స్ని అప్డేట్ చేసుకోండి. అప్డేట్ అయిన ఫలితాలు కూడా రేపు రిలీజ్ కాబోతాయి.